రామ్ చరణ్ నటించిన గేమ్ ఛేంజర్ సినిమా తన ఏడు, ఐదు గంటల నిడివితో సంచలనం సృష్టించింది. తరువాత ఎడిటింగ్ ద్వారా మూడు గంటలకు కుదించబడిన ఈ సినిమా, దాని మిగిలిన ఫుటేజ్ గురించి ప్రశ్నలను లేవనెత్తింది. డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా దిల్ రాజు నిర్మాణంలో భారీగా తెరకెక్కిన గేమ్ ఛేంజర్ సినిమా గత సంక్రాంతికి రిలీజయి కమర్షియల్గా పరాజయం పాలైన సంగతి తెలిసిందే. అయితే సినిమా యావరేజ్గా ఉన్నా వేరే హీరోల అభిమానులు, పలువురు నెటిజన్లు ఈ సినిమాకి నెగిటివ్ ప్రమోషన్స్ చేసి, సినిమా లీక్ చేసి భారీ నష్టాన్ని మిగిల్చారు. సినిమా ఫ్లాప్ అయ్యాక గేమ్ ఛేంజర్ యూనిట్ నుంచి మాది తప్పు కాదు అన్నట్టు ఎవరో ఒకరు ఏదో వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. డైరెక్టర్ శంకర్ కూడా ఐదు గంటల సినిమా అది, కొన్ని సీన్స్ కట్ చేయాల్సి వచ్చింది. అవుట్ ఫుట్తో నేను సంతృప్తిగా లేను అని అన్నారు. డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజు కూడా నేనించిన కథని మొత్తం మార్చేశారు అని అన్నారు. థమన్ కూడా పాటలు ఎప్పుడో చేసేశాను అని, సినిమా లేట్ అయి మ్యూజిక్ ఓల్డ్ అయిపోయిందని అన్నారు. ఇలా ఆ సినిమాకు పనిచేసిన వారు ఏదో ఒక కామెంట్స్ చేస్తూ ఇంకా గేమ్ ఛేంజర్ సినిమాని వార్తల్లో నిలుపుతున్నారు. Thank you dear అంటున్న హెబ్బా పటేల్. తాజాగా ఆ సినిమాకు మొదట ఎడిటర్గా పనిచేసిన షమీర్ ఓ ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశాడు. షమీర్ మాట్లాడుతూ. నేను కూడా గేమ్ ఛేంజర్ సినిమాకు పని చేశాను. నేను వర్క్ చేసినప్పుడు ఆ సినిమా నిడివి ఏడున్నర గంటలు. దాన్ని నేను మూడు గంటలకు ట్రిమ్ చేశాను. ఆ సినిమా ఏళ్ల తరబడి సాగడం, నాకు వేరే కమిట్మెంట్స్ ఉండటంతో నేను గేమ్ ఛేంజర్ సినిమా నుంచి తప్పుకున్నాను. ఆ సినిమా నాకు సరైన అనుభూతిని ఇవ్వలేదు అని అన్నాడు. దీంతో షమీర్ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. షమీర్ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నాక గేమ్ ఛేంజర్ సినిమాకు రూబెన్ ఎడిటర్గా పనిచేశాడు. ఈ సినిమా ఫైనల్గా రెండు గంటల నలభై ఐదు నిమిషాల నిడివితో రిలీజయింది. దీంతో మరి మిగిలిన నాలుగు గంటల పైగా ఫుటేజ్ అంతా ఏమైంది? అంత ఎందుకు షార్ట్ చేశారు అని ఫ్యాన్స్, నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. కర్ణుడి చావుకు వంద కారణాలు అన్నట్టు గేమ్ ఛేంజర్ ఫ్లాప్కి కూడా ఒక్కొక్కరు ఇలా ఒక్కో కారణం చెప్తున్నారు. ఎవరు ఏం చెప్పినా ఎఫెక్ట్ మాత్రం చరణ్ కే ఎక్కువగా పడింది. మనోజ్, మోహన్ బాబు ఇంట్లోనే ఉండేవాడు. కానీ భైరవంకు వరుస వివాదాలు. స్పందించిన Bellamkonda Srinivas. Game changer cinema ఫ్లాప్తో పాటు, దాని నిడివి, ఎడిటింగ్ విషయంలో చాలా చర్చ జరుగుతోంది. ఎడిటర్ వ్యాఖ్యలతో ఈ వివాదం మరింత ముదురుతోంది.